మా అసోసియేషన్ తరపున ఎవరైతే ప్రెసిడెంట్గా ఉన్నారో, స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్గా చక్రధర్ గారిని ఒక్క రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడి క్లుప్తంగా ముగించమని కోరుకుంటున్నాను సార్.
రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ నారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి మరియు ఎమ్మెల్యేలకి, ఇతర పెద్దలకి అందరికీ నా నమస్కారం. naredco ఆంధ్రప్రదేశ్ ఇది పదమూడు చాప్టర్లతోటి పదిహేను వందల మంది మెంబర్స్ తోటి naredco ఆంధ్రప్రదేశ్ చాప్టర్ ఏర్పాటై ఉన్నది. ఈ యొక్క naredco యాక్చువల్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఆరు నెలలుగా ముఖ్యమంత్రి గారిని ఒక మూడు సార్లు కలిసాము. కలిసినప్పుడు మనం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా వారు పరిశీలించి సీఎంఓకి పంపించడం జరిగింది. సీఎంఓలో సెక్రటరీ గారు అయినటువంటి ప్రద్యుమ్న గారు వాటిని పరిశీలించారు. అలాగే మరి ఎంఏయుడి మినిస్టర్ అయినటువంటి శ్రీ నారాయణ గారిని సుమారుగా ఐదారు సార్లు మనం కలవటం జరిగింది. వారు ఎన్నో మీటింగులు పెట్టారు. ఒక్కో మీటింగ్లో అయితే ఉదయం పది గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకు కూడా వర్కింగ్ లంచ్ తోటి ఆయన మీటింగులు పెట్టి మన సమస్యలన్నీ కూడా గత ఐదు సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి మన బిల్డర్స్ సమస్యలన్నింటినీ కూడాను ఆయన పరిష్కరించి నిన్న ఒక కొత్త జీవో లేఅవుట్స్కి అట్లాగే బిల్డింగ్ ప్లాన్స్ కూడా కొత్త జీవోలు కూడా ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పినట్లుగా ఉచిత ఇసుక అని చెప్పి ఉన్నారు. అది ప్రభుత్వం వచ్చినటువంటి మూడు నెలలలోపునే ఉచిత ఇసుకని అందించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మరి ఈ ప్రభుత్వాన్ని మనం మొట్టమొదటి నుంచి కూడా ఆదరిస్తూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బిల్డర్స్ కమ్యూనిటీ బాగుంటుందని, రాష్ట్ర అభివృద్ధిలో మనం కూడా పాలు పంచుకుంటామని, మన ద్వారా రాష్ట్రానికి అభివృద్ధి అట్లా ఆదాయం కూడా పెరుగుతుందని ఆకాంక్షిస్తున్నాము. ఈ యొక్క property show ఓపెనింగ్కి విచ్చేసినందుకు ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రి గారికి.